నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ సన్మాన కార్యక్రమంలో మాట్లాడుతూ, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సమాజంలో ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ ఉంటే ఎంతో ఎత్తుకైనా ఎదగవచ్చు అని తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా స్వగ్రామమైన నిజామాబాద్ జిల్లా సిరికొండకు వచ్చిన సందర్భంగా పార్టీ కార్యకర్తలు తాహిర్ బిన్ హమ్దాన్ను ఆయన స్వగృహంలో కలిసి శాలువాతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, పార్టీలో క్రమశిక్షణ, నిబద్ధతతో కలిగి ఉండటం వలన యువజన కాంగ్రెస్ కార్యకర్తగా మొదలై జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, డీసీసీ అధ్యక్షులుగా, రాష్ట్ర పీసీసీ ఉపాధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్గా పదవులు లభించాయని, ప్రతి కార్యకర్త పార్టీ ఆదేశాలను కట్టుబడి ఉండాలని, పార్టీని నాయకులు నమ్ముకున్న వారు ఎన్నటికీ మోసపోరని, ఎప్పటికైనా మంచి అవకాశాలు లభిస్తాయని ఆయన అన్నారు. రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్గా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అందుకు సహకరించిన మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి ఎర్రన్న, బాల నర్సయ్య, బాలరాజు నాయక్, పార్టీ అధ్యక్షుడు రవి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు భూషణ్ రెడ్డి, సిరికొండ society చైర్మన్ గంగాధర్, vice చైర్మన్ Sairi Narsaiah, Babayya, BC జిల్లా కార్యదర్శి నర్సింగరావు, గాదారి నర్సారెడ్డి, జంగిరపు నర్సారెడ్డి, లికాయత్ అలీ, చేపూరు రాజేందర్ గౌడ్, జొర్రీగ గంగాధర్, శివాజీ నాయక్, చందర్ నాయక్, దువ్వూరి నారాయణ రెడ్డి, బంగ్లా నర్సారెడ్డి, రాజేశ్వర్ గౌడ్, శ్రీధర్, దిగంబర్, శోభన్, ఆసిఫ్, సల్ల రాజారెడ్డి, దశరథ్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
రెడ్డి గారి ద్వారా అంటే వస్తుంటే ఆయన ముస్లిం అనుకోకపోతుంటే, వాళ్ళ తమ్ముడేమో అనుకుంటుంటే అని. అంటే అట్లా మృదు స్వభావి, సౌమ్యులు, చాలా మంచి తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తులు అంటే ఇట్లాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన మండలంలో ఉండడం మంచి విషయం. ప్రజలకు ఎంతో కొంత ఖచ్చితంగా మేలు జరుగుతుంది అనేది ఉద్దేశించి, అట్లాగే అన్నకు ఈ పదవి.
గడ్డ మీద శ్రీ పెద్దన్నయ్య తాహిర్ బిన్ హమ్దాన్ గారికి తన కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలు గత 40-45 సంవత్సరాల నుంచి తన పార్టీని పట్టుకొని కాంగ్రెస్లోనే ఉన్నాడు. నేను చిన్న ఉన్నప్పుడు విషయము, నేను 5వ తరగతిలో ఉంటుండి, అప్పుడు సంతోష్ రెడ్డి చిచ్చతోని తాహిరన్న ఇంకొకరు ఉండే, ఆయన పేరు ఇప్పుడు తీసుకున్న అవసరం లేదు. అయితే వీళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు నేను ఈ స్కూల్ ఇచ్చిపెట్టి డుమ్మా కొడుతుండే అన్నాడు. అంటే నాన్న అడుగుతుండే ఎందుకు స్కూల్ పోతలేరు అంటే సంతోష్ రెడ్డి ఇచ్చి చేస్తుండు, తాయరన్న పోతలేను అంటే ఏమనకపోతుండే. అంటే నేను అప్పటి నుంచి అన్నకు చూసిన, అన్నకి ఏదైతే పదవి దొరికిందో అది వాస్తవంగా ఆయనకు తగ్గట్టు అది చిన్నది కాబట్టి చలో మన సిరికొండ మండలానికి అదొకటన్నా దక్కింది, మన సిరికొండ మండల ప్రజలది.
ఈ ప్రాంతం నాకు ఇచ్చినటువంటి దారి 48 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఇక్కడ మా మాజీ సర్పంచ్ రాజేశ్వర రెడ్డి కానీ, మా ఉప సర్పంచ్ మాజీ జేజేఆర్ కానీ, అదేవిధంగా రాజేంద్ర గౌడ్ గారు కానీ, రాజకీయాల్లో మొదటి నుండి మేమంతా కలిసికట్టుగా అడుగులో అడుగు వేస్తూ పెద్దలు సంతోష్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలు పార్టీలో పనిచేస్తూ, మధ్యలో తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు తెలంగాణ సాధనలో మనవంతు బాధ్యతగా తెలంగాణను సాధిద్దామనేటువంటి ఉద్దేశంతో టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావంలో అందులో మా నాయకుడు పోయినప్పుడు సంతోష్ రెడ్డి గారితో పాటు మేము కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత రాజకీయ విభేదాలు, అభిప్రాయ భేదాలు అది సహజం జరగడం, మళ్ళీ ఆ పార్టీని వదిలిపెట్టి రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీలో 2006లో మేము కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు పిలిచి, తాయారు నువ్వు జడ్పీటీసీగా కాంటెస్ట్ చేయి, నిన్ను జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తామనేటువంటి మాట చెప్తే, నేను జిల్లా పరిషత్ ఏంటి సార్, నేను 85లో ఎమ్మెల్యేగా చేశా, దాని తర్వాత 94లో ఎమ్మెల్యేగా పోటీ చేశా, ఇప్పుడు నాకు అది అవసరం లేదేమో అని అనుకుంటున్నా. లే, ఇది పార్టీ కేశవరావు గారి దగ్గరికి నువ్వు వెళ్ళి కలువు, కేశవరావు గారు నీకు బీఫామ్ ఇస్తారు, నువ్వు పోటీ చేయమని చెప్పిన తర్వాత జడ్పీటీసీగా పోటీ చేస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో అప్పటి రాజకీయ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ దాదాపు 4000 ఓట్లతో జడ్పీటీసీగా నన్ను గెలిపించిండ్రు. ఆ రోజు పోయినటువంటి పదవి వస్తే బాగుంటుందని. కానీ ఇది మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆయన ఆలోచన చేసి 5 చైర్మన్లు అనౌన్స్ చేసే కన్నా ముందు ఒక్కసారి నన్ను కలవడానికి అవకాశం కల్పించాడు. తయారు నీకు ఒక చైర్మన్ పదవి ఇస్తున్నాను, నీకేం కావాలన్నాడు. నేను అన్నాను ఏం కావాలని అడిగితే అందరు అడుగుతారు పెద్ద పదవులు కావాలని. సార్ మీ ఇష్టం, మీరు ఏది టిక్ పెడితే నేను దానికి పనిచేస్తాను అనేటువంటి మాట. లే లే, నీకు ఏదైనా అవకాశం కావాలా అడుగు అన్నాడు. లేదు సార్ మీరు చెప్పింది చేస్తాను. 5 పేర్లు రాసి మొట్టమొదటి పేరు నాది రాసి ఉర్దూ అకాడమీ అని టిక్ పెట్టాడు. అందరు పరేషాన్ అయ్యారు, అరే ఉర్దూ అకాడమీ ఏంది, ఇది చైర్మన్ ఏంది, నాకు ఇచ్చుడేంది, ఇది క్యాబినెట్ మంత్రి కాకుండా సహాయ మంత్రి హోదా ఇది. అయితే ఆయనకి ఏం ఉద్దేశం ఉందంటే, నాకు ఆయన పిసిసి ప్రెసిడెంట్ కాకన్నా ముందు నేను జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉంటే అనేక సందర్భాల్లో నిజామాబాద్ జిల్లాకు 4 సార్లు వచ్చాడు ఆయన పిసిసి ప్రెసిడెంట్ కాకన్నా ముందు. 3 సభల్లో 3 సార్లు నా అధ్యక్షతన మీటింగ్ జరిగింది. అది చూశాడు ఆయన. ఆర్గనైజేషన్ కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఏదన్నా కార్పొరేషన్ పెద్దది ఇస్తే ఇక్కడనే ఉంటాడు, ఇక్కడనే నడిపిస్తాడు, కానీ పార్టీ నిర్మాణంలో మాత్రం ఉండలేకపోతాడు అనేటువంటి ఉద్దేశం అనేటువంటి మాట నేను అనుకున్నాను. అనుకున్న తర్వాత నాకు ఇచ్చిన తర్వాత మళ్ళీ కలిశాను. ఏం సంతృప్తిగా ఉన్నావా అన్నాడు. సార్, ముఖ్యమంత్రి మావాడైనాక మాకు అసంతృప్తి ఎక్కడ ఉంటుంది, నేను సంతృప్తిగా ఉన్నాను అనేటువంటి మాట చెప్పాను. అందుకొరకే ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మనకున్నటువంటి శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు చదువుకున్నటువంటి వ్యక్తి, శాసనసభ్యుడుగా ఆయన గతంలో ఓడిపోయినా ఈ ప్రాంతాన్ని పట్టించుకున్నటువంటి వ్యక్తి. అందుకొరకే ఒక శాసనసభ్యుడు, ఒక యువకుడు, చదువుకున్నటువంటి యువకుడు ఈ ప్రాంతంలో ఉన్నాడు. పెద్దలు ఈ జిల్లాను నడిపేటటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు. వాళ్ళ ఆలోచన సరళికి అనుగుణంగానే ఈ రోజు మేము నడవడానికి ముందు నడుస్తా ఉన్నాం. అంతేకాకుండా మేము చైర్మన్ అయిన 15 రోజుల్లోనే మళ్ళీ నలుగురికి చైర్మన్లు వచ్చాయి నిజామాబాద్ జిల్లాకు. ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి నిజామాబాద్ మీద ఎంత ప్రేమ ఉందో అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం ఆలోచించాల. ఆయన ఆ నలుగురితో పాటు నేను చైర్మన్, ఐదుగురం చైర్మన్లం. అంతేకాకుండా ఓడిపోయినటువంటి షబ్బీర్ అలీ గారికి ముఖ్యమంత్రికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సమస్యల పట్ల సహకరించడానికి ఆయనకు సలహాదారుడుగా పెట్టుకున్నాడు. అంటే మనం అందరం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలం ఏ విధంగా ఆలోచన చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నడుస్తున్నటువంటి తరుణంలో.